ఈరోజు పనిలోకి వచ్చాను కదండి. పొద్దున్నే ఈ మొక్కజొన్న చేనుకి మందు అయితే కొట్టాలి. మందు కొట్టిన తర్వాత ఇదిగోండి పామాయిల్ మొక్కలు కాపాడుతుంది కదా, ఈ పామాయిల్ మొక్కలకి పళ్ళెలు అయితే చేయాలి. ఈ మొక్కజొన్న చేనుకి మొన్న మేము మందు అయితే కొట్టామండి, కొంతవరకు కంట్రోల్ అయింది. మళ్ళీ మిగతాది కంట్రోల్ అవడం కోసం మళ్ళీ మందు అయితే కొడుతున్నాము. ప్రస్తుతానికి నేను మందు కొట్టడానికి ఆ డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకుందామని ఇదిగో ఇలాగ నేను ఇలాగ కన్నం కట్టి నీళ్ళు అయితే తీశాను. నీళ్ళు మనకి స్టాక్ వచ్చిన తర్వాత మళ్ళీ డ్రమ్ములో నేను నీళ్ళైతే పోసుకుంటాను.
మొక్క కరివేపాకు మొక్క తెచ్చాను పొలాన్న.
ఎక్కడ వేస్తాకే?
పొలాన్న కరివేపాకు మొక్కలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడ వేస్తాక ఇది?
ఇలా కట్టుకో చెప్తాను, కింద కట్టుకో, ఇలా కట్టుకోవాలి. ఇది చూపించాలిగా, ఇది కిందకి చెప్తాను. ఇది ఆకు పెద్దది, మనం రెండు ఆకులు కూరలో వేసుకున్నామంటే కూరలో సరిపోదు.
మూల మీద వేద్దామా?
బయట కాదు, పైన అందులోనే.
బెడదామా?
తెల్లారిపటికి ఇంకా బాగా పండిపోయినాయా?
చింతపండు కుదాంత ఇలా చిదుపు నీళ్ళుంటే పారబోసి మరి.
మగ్గిపోతుంది.
కొద్దిగా నీరు ఉందంటావా?
లేదా.
గుజ్జు అది
కేజీ కాయలకి ఎంత అయింది చూడు గుజ్జు.
టమాటా నిండా నీరే ఉంటుంది. నేను ఇది అందులో ఉన్న గుజ్జు బయటకు వచ్చి నీరులాగా కాపాడుతుంది. చాలు గేక్కలు ఎంత వచ్చింది?
ఒక స్పూన్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి.
ఆవాల మెంతులు ఎక్కువ వేసిన మళ్ళీ చేదు మళ్ళీ.
అవును, కేజీ టమాటాలు సరిపడా కారం.
కాకి అంటే ఇక్కడికి వచ్చి అరుతుంది, చుట్టాలు వస్తున్నారేంటి?
ఏం మరి
కాకులు అరిస్తే చుట్టాలు వస్తారు అంటారు.
అంటారు. ఒక స్పూన్ కారం,
కారం కాదు పసుపు.
అదే పసుపు. ఒక స్పూన్ సరిపోద్దా ఉప్పు?
టేస్ట్కి సరిపడగానే తక్కువ వేసాడు, తక్కువగానే ఉప్పు. ఎందుకంటే ఒకసారి మిక్సీ పట్టాక మళ్ళీ ఉప్పు చూసుకుంది కానీ అప్పుడు చప్పుడైన దానికి అప్పుడు వేసుకోవచ్చు.
సాల్ట్ వేసుకోవచ్చు అప్పుడు.
ఏది వేసుకున్నా ఉప్పు మట్టుకి కారం ఎక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు ఎక్కువైందనుకో కషం తినలేం.
అవును,
చప్పుడైనా తినవచ్చు కానీ కషం అయితే అసలు తినలేం.
సరిపోద్దా?
సరిపోద్ది. మిక్సీ పట్టేసుకుంటే తర్వాత తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక ఎల్లుల్లిపాయలు వేస్తాం మర్చిపోయావు. పచ్చడి కదా, ఆ మాత్రం నూనె ఉండాలి. జీలకర్ర అవన్నీ తీసేసుకో, పప్పులు.
ఇవే పప్పు దినుసులు.
వేసాను అందులో
ఇందులో నూనె కాగాక వేయాలి.
నూనె.
అవన్నీ అందాక అందులో వేసేసుకో.
ఇలాగా దొర్లిపోతాయి, వేయకూడదు.
జీలకర్ర అవన్నీ తీసుకో. నూనె కాకుండా మరి వేస్తాం బాగోదు. ఎల్లుల్లిపాయలు
చేస్తాను.
ఎల్లుల్లిపాయలు బాగున్నది. గట్టి ఎక్కడ
ఇదే
అప్పుడే కదా
ఇది అప్పుడే కాదు, చెప్తాను.
దాని మీద మూత.
వేస్తాను. ఎదరికొస్తుంది, బాగుంది.
ఆగు సార్, ఆగు. పట్టుకుంటారా? పోసేస్తావా?
పడిపోద్దని.
పోయగలవా? అది కలగ స్లోగా, కంగారేం లేదు. ఇది మన నలుగురు పది రోజుల్లో తినేస్తాం.
ఆ,
పది రోజులు వద్దు అంతే క్యారేజీల్లోకి.
అవును.
మనం అప్పుడప్పుడు తినటం మొదలెడితే పది రోజులు సరిపోద్ది అంతే.